హాయ్ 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 అందరికి హాయ్. ప్రభాస్ గారు అయితే ఒక ఈవెంట్లో ఒక మాట అన్నారు, అది గుర్తుందో లేదో మీకైతే. ఆ మాట ఏంటంటే, కొంచెం తక్కువగా మాట్లాడతా, ఎక్కువ సినిమాలు మీ ముందుకైతే తీసుకొని వస్తా అని అయితే చెప్పడం జరిగింది ఒక ఈవెంట్లో అయితే. ఇప్పుడైతే పరిస్థితి అయితే అలాగే ఉంది. ప్రభాస్ గారికి ఒకటి అర కాదు, చాలా సినిమాలు ఉన్నాయి ప్రభాస్ గారికి అయితే. ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి, ఇది సూపర్ హిట్ అవుతుందంటే అది బంపర్ హిట్. అలా ఎన్ని సినిమాలు ఉన్నాయంటే అన్ని చాలా సినిమాలు అయితే ఉన్నాయి. మీకు ఒకవేళ ఆ సినిమాలు ఏంటియా, వాటి స్టోరీ ఎలా ఉండబోతుందే, ఎవరెవరు డైరెక్టర్లతో తీస్తాండా అనేది మీకు గిన ఫుల్ క్లారిటీగా తెలుసుకోవాలంటే గిన కామెంట్ అయితే చేసేయండి. నేనైతే సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తా దానికోసము. ప్రస్తుతానికైతే సలార్ టూ గురించి అయితే మాట్లాడుకుందాం. సలార్ టూ రావడానికైతే కొంచెం లేట్ అయితే అవ్వచ్చు. అది లేట్ అవుతుందని నేనెందుకు చెప్తానంటే, అందులో యాక్టింగ్ చేసిన పృథ్వీరాజ్ గారు అయితే ఉన్నారు కదా, ఆయనే ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పడం జరిగింది.
Any update on Salaar two?
Uh, it, it's it's definitely happening. That much I can tell you. Prashant, uh, I guess by now you know, is, is doing a film with Tarak.
Yeah.
So once that's done, uh, we'll all get together for Salaar two. Yeah.
Prashanth Neel గారిది, ఎన్టీఆర్ గారిది అయితే ఒక సినిమా ఉందంట. అది అయిపోయిన తర్వాత అయితే సలార్ టూ స్టార్ట్ అయితే చేస్తామని చెప్పిండ్రు ఆయన అయితే. కొత్త సినిమాల గురించి అయితే రకరకాల స్టోరీలు అయితే వినపడతాయి మనకి. మనకి తెలియని స్టోరీ గురించి పెద్దగా ఆలోచన చేయము. కాకపోతే ఇది మనకి సలార్ పార్ట్ వన్ చూసాం కదా, అది కొన్ని కొన్ని సీన్లలో అయితే గూస్ బంప్స్ అయితే వస్తాయి. అలాంటి సీన్లు అయితే ఉన్నాయి సలార్ సినిమాలో అయితే. దానికోసమే ఎక్కువ అభిమానులు అయితే వెయిట్ చేస్తారు. వీలైనంత తొందరలో గిన సినిమా వస్తే బాగుంటుందని నేనైతే అనుకుంటానా. మీకు ఏదన్నా టాపిక్ మీద ఇంట్రెస్ట్ ఉంటే గిన దాని గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్ అయితే చేసేయండి. అలా అని మూవీల గురించే కాదు, మిగతా ఎలాంటి టాపిక్ అయినా కానీ మనమైతే ఫుల్ క్లారిటీగా మాట్లాడుకుందాం వీడియోలలో. నేను ఫస్ట్ చెప్పాను కదా, ఒకవేళ ఆ మూవీ పేర్లు అవన్నీ మీకు గిన తెలుసుకోవాలని ఉంటే కామెంట్ అయితే చేసేయండి. దాని గురించి కూడా నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే ఖచ్చితంగా మాట్లాడదాం. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటా.